వెల్కమ్ టు అవర్ ఛానల్ ఆగస్టు పదకొండు ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం మొట్టమొదటి రాశి వారు మేష మేషరాశి వారికి కొంతమంది మీరు వయసు మీదారు కనుక కొత్తవి ఏవి నేర్చుకోలేరని అనుకుంటారు కానీ అది సత్య దూరము ఏమంటే మీకు గల సునిశ్చితమైన చురుకైన మేధాశక్తితో మీరు ఏ కొత్త విషయమైనా సరే ఇట్టే నేర్చేసుకుంటారు మీ కుటుంబ సభ్యులతో పెట్టుబడుల పొదుపుల విషయంలో మాట్లాడవలసి ఉంటుంది వారి యొక్క సలహాలు మీకు చాలా వరకు మీ యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచేందుకు సహాయపడతాయి అపరిమితమైన ఎనర్జీ అంతులేని ఉత్సాహం మీకు అనుకూల ఫలితాలను ఇంటి పాలకు టెన్షన్లు కొంత వెసులుబాటు వస్తాయి మీ యొక్క డార్లింగ్ ఇవల్ల మీకోసం మీరు చేసే బహుమతులతో పాటుగా కొంతసేపు వస్తారని ఎదురుచూస్తారు ప్రయాణం ఖచ్చితర పని కానీ ప్రయోజనకరమే కౌగిలింత వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు మీకు తెలిసి వస్తాయి వాటికి రోజు మీ జీవిత భాగస్వామించి ఎంతగానో పొందుతారు మీరు మీలోని తినేవారికి మార్గం అవ్వచ్చు ఎంతో రుచికరమైన పదార్థాలు రవి చూస్తారు ఈరోజు మంచి రెస్టారెంట్లు ఉండి పసన్నైన భోజనము చేస్తారు తరచూ తెల్ల రంగు దుస్తులు ధరించడం వల్ల ఆర్థికంగా బలపడతారు వృషభ రాశి జాతకులు వృషభ రాశి జాతకులకు ఈ రోజున మానసిక ప్రశాంతత కోసం టెన్షన్ నుంచి వదిలించుకోండి చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తే మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది సాయంత్రం మీరున్న చోటికి అనుకోని అతిథులు గుమ్మేస్తారు మీరు ఎవరికి ఏం చేయాలని నిర్దేశిస్తూ ఉంటే అంత చాలా సమస్య వస్తుంది మీరు ఈరోజు మీరు నవలలు కానీ మ్యాగ్జిన్లు కానీ చదువుతూ కలుపుతారు చక్కగా సాగుతున్న ఇద్దరి మాటల ప్రవాహంలో ఏదో పాత సమస్య ఒక్కసారిగా దూరి అంతా పాటు చేస్తుంది కానీ చివరికి అంత సర్దుకుంటుంది మీ ప్రియమైన వారి మీ యొక్క ఆనందాన్ని సంతోషాన్ని ముఖ్య కారణమని తెలుస్తారు కుటుంబ సంతోషం పొందడానికి ఏదైనా హనుమాన ఆలయంలో ఒక ఎర్రని చల్లని ఇరవై ఏడు పప్పు ధాన్యాలు మరియు ఐదు ఎర్ర పుష్పాల కలయికులు అందించండి మిథున రాశి జాతకులు విధన్ రాసి జాతకులకు మీ చార్మింగ్ ప్రవర్తన అందరినీ ఆకర్షిస్తుంది ఇతరులను ఒరిపించాలని మరి ఎక్కువగా దుబారా ఖర్చు పెట్టకండి ఒక సాయంత్రం వేళ ఒక పాత స్నేహితుడు ఫోన్లో పలకరించి అద్భుతమైన జ్ఞాపకాలను తీసుకుని వస్తారు ఈరోజు మీరు డేట్కి వెళ్ళేటప్పుడు వివాదాలకు దారితీసే అంశాలకు చర్చలకు రానివ్వకండి మీరు చేసే ఉమ్మడి వ్యాపార ప్రయత్నాలు ఫలిస్తాయి కానీ వీరు భాగస్వాముల నుంచి వ్యతిరేకతను ఎదుర్కొంటారు ఇతరులను ఉపకరించడంలో మీ సమయాన్ని శక్తిని అంకితం చేయండి అంతేకాని మీకు ఏ విధంగానూ సంబంధించిన వార్త జోక్యం మాత్రం చేసుకోకండి మీ జీవిత భాగస్వామి రోజు మీతో సమయం గడపలేనంత బిజీగా ఉంటారు ఒత్తిడి మీద తెల్లగంధం గుర్తును వర్తించండి ఆర్థిక జీవితం వృద్ధి చెందుతుంది కర్కాటక రాశి జాతకులు కర్కాటక రాశి జాతకులకు కుంటి ముఖ్యంగా ఈ రాశి వారికి కంటిలో శుక్లాలు గల రోగులు కలుషితమైన ప్రదేశాలకు పోరాదు ఆ బాగా మీ కళ్ళను మరింత చేటు కలిగించవచ్చు వీలైతే సూర్యకిరణాలు కూడా అతిగా కురి కాకండి ఇతరులకు వారి అవసరాలకు అప్పు ఎవ్వరి ఇవ్వకపోయినప్పటికీ మీరు వారి అవసరాల ధనాన్ని అప్పుగా ఇస్తారు మీకు సంతోషాన్ని ఇచ్చే పనులు చేయండి కానీ ఇతరులను వ్యవహారాలను దూరంగా ఉండేందుకే ప్రయత్నించండి మీరు ఉత్తమైన ప్రవర్తన చూపాలి అందుకంటే అలా కాకపోతే మీ ఎవరు అప్సెట్ అవ్వడానికి ఎక్కువసేపు పట్టదు పనులు చేస్తున్న మార్పులు మీరు ప్రయోజనం పొందుతారు వ్యక్తిగత సమయం ఎంత ముఖ్యమో తెలుసుకుంటారు ఈరోజు మీరు చాలా పీడి సమయం దొరుకుతుంది మీరు ఆడుకోవడానికి లేదా జిమ్కి వెళ్తారు ఈరోజు మీ జీవిత భాగస్వామి విషయమే వైభాగ జీవితంలో మీరు క్లిష్టపరిస్థితిని ఎదుర్కొంటారు అరటి చెట్టుని ఆరాధించండి మరియు గురువారాల్లో అరటి చెట్టుకి సమీపంలో నెయ్యి దీపాలు వెలిగించండి ఒక సంతృప్తికరమైనటువంటి ప్రేమ జీవితం కోసం సింహరాశి జాతకులు సింహరాశి జాతకులకు మీ అనారోగ్యం మీకు సంతోషం లేకుండా చేస్తుంది కుటుంబాల సంతోషాన్ని నింపాలంటే మీరు వీలైనంత త్వరగా కోరుకోవాల్సి వస్తుంది మీ కోపాన్ని తగ్గించుకొని అందరితో మంచిగా ఉండండి లేనిచే మీ యొక్క ఉద్యోగం పోయే ప్రమాదం ఉంది ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితిపై తీవ్ర ప్రభావం చూపుతుంది కుటుంబ సభ్యుల సర్దాతత్వం వల్ల ఇంట్లో వాతావరణం తేలికవుతుంది ఈరోజు అకస్మాత్తుగా రొమాంటిక్ ఎన్కౌంటర్ ఎదురవుతుంది ఈరోజు మీరు హాజరు కాబోయే ఉపశ ఉపన్యాసాలు సెమినార్లు మీకు ఎదగడానికి కొత్త మార్గాలు చూపిస్తాయి ఈ రాశికి చెందినవారు మీ గురించి మీరు కొద్దిగా అర్థం చేసుకుంటారు మీరు ఏమైనా పోగొట్టుకుంటే మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకొని వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోండి రొమాంటిక్ పాటలు చక్కని కొవ్వొత్తులు మంచి ఆహారం చక్కని డ్రింక్స్ ఈరోజంతా మీరు మీ జీవిత భాగస్వామి మాత్రమే మంచి ఆరోగ్యాన్ని ఉంచడానికి మొక్క లేదా చెట్టు యొక్క మొలకలను తెంచరాదు ఎందుకంటే బృహస్పతి గ్రహం బ్రహ్మరూపము వారు కన్యారాశి జాతకులకు గుండె గలవారు కానీ కాఫీ మానేయడానికి సరైన సమయము మరింత ఏమాత్రము వాడినా మీ గుండెపై ఒత్తిడి పెరుగుతుంది ఇంత పూర్వం మీరు భవిష్యత్తు అవసరాలు కోసం మీరు పెట్టిన పెట్టుబడి వలన మీకు రోజు మంచి ఫలితాలని అందుతాయి కుటుంబ అవసరాల ఆవశ్యకత అబ్లిగేషన్ని మర్చిపోకండి మీ ప్రేమ భాగస్వామి తాలూకు మరో అద్భుత కూరని మీరు రోజు చూస్తారు మీ పనిపై శ్రద్ధ పెట్టి భావోద్వేగ లోను కాకుండా సృష్టిత కలిగి ఉండండి బయట ఊరికి ప్రయాణం మీకు సౌకర్యవంతంగా ఉండదు కానీ ముఖ్యమైన పరిచయాలు ఏర్పడటంతో ఉపకరిస్తుంది పెళ్లి తర్వాత ప్రేమ అంటే కాస్త కష్టంగానే తోస్తుంది కానీ ఈరోజు మొత్తం మీరు అది పూర్తిస్థాయిలో జరుగుతుంది మీతో వెండి మొక్కను ఉంచండి లేదా కుటుంబ ఆనందాన్ని పొందడానికి మెడచుట్టు ధరించండి తులారాశి జాతకులు తులారాశి జాతకులకు విభేదాన్ని మానండి అది మీకు మరింత అనారోగ్యాన్ని కలిగిస్తుంది ఆర్థిక లావాదేవీలు నింతరాయంగా జరిగినప్పటికీ మీకు రోజు చివరిలో మీకు తగినంత ధనాన్ని పొదుపు చేయగలరు మీరు రిలాక్స్ అయ్యి సన్నిహిత మిత్రులు కుటుంబానికి గడుపుతూ సంతోషంగా పొందడానికి ప్రయత్నిస్తారు మీ ప్రేమ జీవితం ఈరోజు మీకు ఎంతో అద్భుతమైన ఆహ్వానం అందిస్తుంది భాగస్వామి మీ కొత్త ఒప్పందాల వెంచర్ల గురించి ఉత్సుకత ఉంటారు సమయం ఎంత తొలగిపోయిందో తెలుసుకుని దాన్ని ఇతరులతో గడుపుకోవడం ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు ఇది మీకు బాగా కలిసి వస్తుంది మీకు మీ శ్రీమతికి మధ్యన ప్రేమ తగ్గిపోయే అవకాశాలు ఎచ్చుగా ఉన్నాయి వాటిని పరిష్కరించుకోవడానికి సమాచారం కనుగొనండి లేకపోతే పరిస్థితి మరీ తెగజారిపోతుంది మంచి ఆరోగ్యాన్ని సాధించడానికి నలుపు తెరుపు ఉన్న నావులకు ఆహారం మరియు పశుగ్రహాలను తినిపించండి వృచ్చక రాశి జాతకులు రాశి వారికి మీరు మంచి శక్తి నుంచి ఉంటారు ఈరోజు ఏదైనా అసాధారణమైన వాటిని చేస్తారు ధన లాభాలు మీకు అనుకున్నంతగా రావుక మరి ఎక్కువగా ఉండి మీ కుటుంబ సభ్యులతో తాయిగా గడవగలిగే రోజు మీ ప్రియమైన వ్యక్తి అంగీకారమా అడుగుతారు మీ పనిపైన మీ ప్రాధాన్యతపైన శ్రద్ధ పెట్టండి మీ రూపరేఖల్లో కనబడే తీరును మెరుగుపరచడానికి శక్తివంతమైన క్లయింట్లను ఆకర్షించడానికి మంచి మార్పులు వస్తాయి మీ బెటర్ హావకి మీరంటి అంత ఇష్టమో తెలుసుకుంటారు మంచి ఆర్థిక పరిస్థితి కోసం పేద ప్రజలకు వండిన మరియు తీయని పిఎఫ్ బియ్యాన్ని పంపిణీ చేయండి ధనుసు రాసి వారు ధనసు రాశి వారికి ఒళ్ళు నొప్పులు కారణంగా కలిగే బాధలు తొలగించడం కుదరదు ఈరోజు మీ బంధువులతో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకొని తిరిగి చెల్లించకుండా మళ్ళీ అడుగుతారో వారికి అప్పు ఇవ్వకండి మీ సోదరి పెళ్లి సంబంధం మాత్రం మిమ్మల్ని ఆనందిస్తుంది కాకపోతే మీరు ఆమెకు దూరంగా ఉండవలసి వస్తుంది భావనతో విచారానికి గురి అవుతారు కానీ మీ భవిష్యత్తును గురించి పట్టించుకోకుండా ప్రస్తుతాన్ని ఆనందించండి మీ ప్రేమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకోవటం కానీ భావిస్తే వారి బయటకు తీసుకువెళ్ళి వాళ్ళతో సమయం గడిపి కూర్చుని మా మనసులో ఉన్నదాన్ని ఏమనుకుంటున్నారో చెప్పండి ముఖ్యమైన వ్యక్తులతో మాట్లాడేటప్పుడు మీ చెవులను కాలాన్ని తెరిచి ఉంచండి ఎందుకంటే మీరు ఒక పనికి వచ్చే చిట్కాన్ని తీసుకోగలరు ఈరోజు సమాచారం బలమైన పాయింట్ అవుతుంది వైవాహిక జీవితాన్ని ఆనందంగా గడపడానికి ఎంత బాగుంటుంది మంచి ఆరోగ్యాన్ని ఆస్వాదించడానికి రాత్రిలో మీ తలవైపు దగ్గర పాలు నిన్న పాత్ర ఉంచండి సమీప చెట్టు మీద మధ్యట ఉదయం ఆ పాలను పోయాలి మకర రాశి జాతకులు మకర రాశి జాతకులకు డ్రైవ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి ఎవరైతే ధనాన్ని జోదంలోనూ మెట్టింగ్లోనూ పెడతారో ఈరోజు నష్టపోక తప్పదు కాబట్టి వారికి దూరంగా ఉండటం చెప్పదగిన సూచన పిల్లలు వారి యొక్క స్కూల్ ప్రాజెక్టు వరకు పూర్తి చేసుకోవడంలో సహాయం పొందుతారు మీ కళలు వాస్తవాలు ప్రేమ తాలూకు అద్భుతానందంలో పరిష్కరం కలిసిపోతారు పెద్ద వ్యాపార ఒప్పందం చేసుకునేటప్పుడు మీ భావోద్వేగాలు అదుపులో ఉంచుకొని మీకు గల ఒక జ్వలించి అభిరుచి ఇతరులను ఒప్పించడం నిజంగా మంచి లాభాలు చూపుతుంది రిస్ట్విడెంట్లు తెస్తుంది ఇటీవల జీవితం మీకు చాలా కష్టతర నడుస్తుంది కానీ ఈరోజు మాత్రం మీ జీవిత భాగస్వామి కలిసి ఆనంద టంచను చూస్తారు శారీరక మెలుకలకు రోజువారు ఉదయం శరీరానికి సరిపడేలా మరి తాజాగా ఉంచుకోవడానికి ప్రాక్టీస్ చేయండి కుంభరాశి జాతకులు కుంభరాశి జాతకులకు మీ సానుకూలత వాదంతోను మీ పే మీ గల నమ్మకంతో ఇతరులను ఒప్పించగల ఎవరికైతే బంధువులను దగ్గర అప్పు చేస్తారో వారు ఈరోజు ఎటువంటి పరిస్థితుల్లో వారికి తిరిగి ఇవ్వాల్సి ఉంటుందో పిల్లలు వారి చదువుపై భవిష్యత్తు గురించి ఆలోచనలపైన శ్రద్ధ పెట్టవలసి ఉన్నది రేపైతే ఆలస్యం అయిపోతుంది అందుకని మీ చిరకాలంగా కొనసాగుతాం తగ్గా దాన్ని ఈరోజు పరిష్కరించుకోండి ఇతరుల సహాయం లేకుండానే ముఖ్యమైన పనులు చేయగలిగితే భావిస్తే మీరు తీవ్రమైన తప్పు చేస్తున్నట్లే అవుతుంది మీరు చేసే ప్రతి పని ఈరోజు మళ్ళీ తిరిగి చేయడానికి ప్రయత్నిస్తారు ఈరోజు మీ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో బాగా అవుతారు మీకు మరియు మీ భాగస్వామికి మధ్య పరస్పరం అవగాహన మెరుగుపరచడానికి ఒక రాగి గోశాలు రుద్రాకం ధరించండి మీనరాశివారు మీనరాశి వారికి కూడా పనిలో మీనరాశి వారికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది మీరు అనుకున్న కంటే మీ సోదరుడు మీ అవసరాలు మరింత సపోర్ట్ చేసి ఆదుకుంటారు ఇంట్లో సమస్యలు తలచవచ్చు అయినా చిన్న విషయాలకు మీ శ్రీమతికి విమర్శించడం మానండి పనిలో మీరు గొప్ప లబ్ధిని పొందుతారు ప్రయాణం మీకు కొత్త ప్రదేశాలు చూడటానికి న్యాయ న్యాయమైనటువంటి వ్యక్తులు కలవడానికి ఉపయోగకరిస్తుంది ఎంతో అద్భుతమైనటువంటి రోజులు మీకు ఉండబోతున్నాయి వీడియో నస్తే లైక్ చేయండి మరియు వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి